అసైన్డ్ భూములకు హక్కులపై మరింత స్పష్టత. సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను కుటుంబరావుని. హక్కుల కల్పన ఆలస్యం అవ్వకుండా ప్రభుత్వం చర్యలు అన్ని అంశాలపై రెవెన్యూ యంత్రాంగానికి ఆదేశాలు ఇస్తూ జీవో నెంబర్ ఐదు వందల తొంభై ఆరు జారీ చేసింది. ఆ భూములకు యాజమాన్యపు హక్కులు. ఆ వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పకుండా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాలకు వెళితే, అసైన్దారు పేరు రెవెన్యూ రికార్డుల్లో ఉన్న దాని పరిగణలోకి తీసుకోవాలి. అసైన్ భూములకు యాజమాన్యపు హక్కులు కల్పించే విషయంలో రెవెన్యూ యంత్రాంగానికి ప్రభుత్వం మరింత స్పష్టత ఇచ్చింది. పలు కారణాలతో హక్కులు కల్పించేందుకు వెనుకాడుతున్న నేపథ్యంలో వాటన్నిటిపైన ఎలా ముందుకెళ్లాలో తెలియజేస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ ఐదు వందల తొంభై ఆరు జారీ చేశారు. పలు జిల్లాల కలెక్టర్లకు, జేసీలు, ఆర్డీఓలు, తహసీల్దారులతో ఇటీవల నిర్వహించిన వర్క్షాప్లో చర్చించిన మీదట అసైన్ భూములు ఆంక్షలు తొలగించే అంశాలపై తాజా ఆదేశాలు జారీ చేశారు. చుక్కల భూములు, ఇనాం భూములు, జాయింట్ ఎల్పిఎంలో విభజన, ప్రొవిజన్ పట్టాలు, ఎస్సీ కార్పొరేషన్ భూములకు సంబంధించి స్పష్టత ఇచ్చారు. డీకేటీ రిజిస్టరు, డీకేటీ పట్టా office copy, assignment committee minutes లేకపోయినా వెబ్ల్యాండ్ ఆడంగులు, పిఓఎల్ఆర్ పాత ఆడంగులు, టెన్ వన్ రిజిస్టర్ వంటి ఏదో ఒక రెవెన్యూ రికార్డులో సంబంధిత రైతు పేరు ఉన్నా రెండు వేల పదిహేడు ట్వంటీ టూ ఏ జీవోలు లేక ఇరవై సంవత్సరాల క్రితం జారీ అయిన పట్టాదారు పాస్బుక్ ఆధారంగానైనా సంబంధిత భూములకు యాజమాన్యం హక్కులు కల్పించాలి. ఆ భూమిని కేటాయించిన పట్టాదారు ఆధీనంలో ఉంటేనే హక్కులు ఇవ్వాలి. ఒకవేళ ఎవరైనా పట్టాదారు సమర్పించిన పాస్బుక్ నకిలీదని తహసీల్దారు ధృవీకరిస్తే దాన్ని నిరూపించే బాధ్యత కూడా సంబంధిత తహసీల్దారుదే. కాలక్రమంలో రెవెన్యూ పరిపాలనలో జరిగిన మార్పుల వల్ల రికార్డులు అందుబాటులో లేవనే కారణంతో అసైన్డ్ భూములకు యాజమాన్యపు హక్కులను నిరాకరించకూడదు. భూ బదలాయింపు జరగకపోయినప్పటికీ సుప్రీంకోర్టు ఉత్తర్వులు, హైకోర్టు రిట్ పిటిషన్ నూట నలభై బార్ రెండు వేల ఇరవై రెండు ఆదేశాల ప్రకారం మినహాయింపు పొందిన భూములకు హక్కులు కల్పించాలి. ఏడబ్ల్యూడి భూములుగా మార్చకుండా తోపు, మేత, పోరంబోకులను అసైన్ చేస్తే ఇప్పుడు జిల్లా కలెక్టర్లు ఏడబ్ల్యూడిగా మార్చి వాటికి యాజమాన్యపు హక్కులు ఇవ్వచ్చు. డీపట్టా జారీ అయిన రికార్డుల్లో ఆ సర్వే నంబర్తో సరిపోలకపోతే వారి ఆధీనంలో ఉన్న భూమి సర్వే నంబర్ను నమోదు చేయాలి. అలాంటి భూములకు యాజమాన్య హక్కులు ఇవ్వటం కోసం వారికి భూమి అసైన్ చేసిన పాత తేదీని పరిగణలోకి తీసుకోవాలి. ఖాతా నంబర్ పది వేలలోపు ఉండి మిగులు భూమి రికార్డు అయి అసైన్ భూములుగా నమోదు అవ్వని వాటిని అసైన్మెంట్ రీవెరిఫికేషన్కు పంపాలి.
ఇలాంటి భూములకు యాజమాన్యపు హక్కులు ఇచ్చేందుకు ఎలక్ట్రానిక్ రెవెన్యూ రికార్డుల్లో పట్టాదారు పేరును మార్చవచ్చు. అసైన్మెంట్ చేసిన రాస్తా పారంబోకు భూములను ఇప్పుడు భూ మార్పిడి ల్యాండ్ కన్వర్షన్ చేసి వాటికి హక్కులు ఇవ్వాలి. ఆర్ఎస్ఆర్లో నమోదైన భూమి అసైన్మెంట్ జరిగి ఆర్ఓఆర్ రికార్డులోనూ నమోదై ఉంటే ఆ భూమిని అటవీ చట్టంలోని సెక్షన్ నాలుగు ఒకటి కింద నోటిఫికేషన్ జారీ చేయకపోతే దానిపై హక్కులు ఇవ్వచ్చు. భూమి స్వభావంలో ప్రభుత్వ భూమి నాట్ అలర్ట్గా నమోదయ్యి వాస్తవానికి అసైన్మెంట్ జరిగి ఉన్న కేసులను జిల్లా స్థాయి వెరిఫికేషన్కు పంపాలి. వెరిఫికేషన్లో ఆ భూముల హక్కులు కల్పనకు అర్హత సాధిస్తే అప్పుడు వాటిపై హక్కులు ఇవ్వచ్చు. అర్హత ఉన్న అసైన్ భూములు పొరపాటున పట్టా భూమిగా నమోదు ట్వంటీ టూ ఏ జాబితాలో ఉంటే జిల్లా కలెక్టర్ వాటిని ఆ జాబితా నుండి తొలగించాలి. రిమార్క్స్ కాలంలో యాజమాన్యం హక్కులు ఇచ్చిన విధానాన్ని నమోదు చేయవచ్చు. ఇరవై సంవత్సరాల క్రితం జారీ అయిన తాత్కాలిక పట్టాలైన డీకేటీ పట్టాలు జారీ అయినా లేదా అనే దాంతో సంబంధం లేకుండా వాటిపై యాజమాన్య హక్కులు ఇవ్వాలి. భూ బదలాయింపు జరిగి అంటే అసైన్మెంట్ జరిగి ఇరవై సంవత్సరాలు పూర్తయిన జలవనరుల పోరంబోకు భూములపై యాజమాన్యపు హక్కు ఇవ్వాలి. అసైన్డ్ భూములైన ఆన్లైన్ రెవెన్యూ రికార్డుల్లో నమోదు కాని భూములను అసైన్డ్ భూముల జాబితాలో చేర్చేలా దరఖాస్తును స్వీకరించడానికి ఏపీ సేవా పోర్టల్లో ఆప్షన్ ఉంది. ఇలాంటి కేసులను సుమోటోగా స్వీకరించేందుకు జేసీ లాగిన్లో అవకాశం కల్పిస్తాం. ఆ తర్వాత నిబంధనల ప్రకారం ఆ భూములకు హక్కులు ఇవ్వాలి. రికార్డులు అందుబాటులో లేని నీటి వనరులుగా గుర్తించిన కారణంగా యాజమాన్యపు హక్కులు ఇచ్చే విషయంపై నిర్ణయం తీసుకోలేని అసైన్ భూములన్నింటినీ మళ్లీ ధృవీకరణ కోసం విఆర్ఏ లాగిన్కు పంపాలి. ధృవీకరణలో అర్హత పొందితే వాటికి హక్కులు ఇవ్వాలి. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను, సూచనలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.